ఇంకోటి, నేను రీసెంట్‌గా మీరు ఒకటి ఛానెల్‌లో పెట్టుకున్నారు కదా! బీబీకి సంబంధించి, బిగ్ బాస్‌కి సంబంధించి ఒక వీడియో చేశారు. నిజంగా చెప్తున్నా ఓపెన్‌గా, అది చూస్తే నాకు మీ ఇద్దరికి చాలా యాటిట్యూడ్ ఉందనిపించింది.
యాటిట్యూడ్ అంటే కాదండి.
అంటే ఎవరైనా ఇప్పుడు నార్మల్ కామన్ పీపుల్ ఎవరైనా రావచ్చు బిగ్ బాస్‌కి అని చెప్పి వాళ్ళు ఒక ప్రోమో రిలీజ్ చేశాక ఒక 40 లక్షల మంది పెట్టారంట వీడియోస్. మళ్ళీ తర్వాత ఒక చిన్న ప్రోమో వచ్చింది. ఆ వీడియోస్‌లో మీది ఒక వీడియో ఉంటదంటే అది చాలా స్పెషల్‌గా ఉండాలి, లేదా ఎమోషనల్‌గా ఏదో ఒకలా ఉండాలి. కానీ ఫుల్ యాటిట్యూడ్‌గా మీరు డైరెక్ట్ నాగార్జున గారికి ఇచ్చి పడేస్తున్నట్టుంది ఆ వీడియో.
అన్నీ కాదండి. ఇప్పుడు మేము ఇంత వైరల్ అయ్యాం, కనీసం ఒక్కసారన్నా వీళ్ళని తీసుకోవాలన్న ఆలోచన లేదండి. ఇప్పుడు ఫేమస్ అయిన వాళ్ళని చూడాలి కదండి. ఇప్పుడు ఎవరు ట్రెండింగ్లో ఒకప్పుడు, ఇప్పుడు అంటే కొంచెం మీరు అన్నట్టు డల్ అయ్యాం. ఇంతకు ముందు మరి ఎంత ట్రెండింగ్లో ఉన్నామండి 4-5 సంవత్సరాల నుంచి, కానీ ఒక్కసారన్నా పిలిచారండి.
అవును.
ఇప్పుడు
మరి ఈసారి కామన్ పీపుల్ కన్నారని చెప్పి అలా ట్రై చేశారు అయితే.
చెప్పగలిగానండి. ఇప్పుడు ఒక టిక్ టాక్లో ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా, ఏ సపోర్టు లేకుండా, ఏ రికమెండేషన్ లేకుండా మా ఓన్ టాలెంట్ తోటి వచ్చామండి.
అవును.
ఒకరితో చెప్పించుకుని రాలేదు.
అవును.
టిక్ టాక్లోనే ఇంత చేసామంటే బిగ్ బాస్లోకి వస్తే ఇంకెంత చేస్తామో చూడండి. టిక్ టాక్లోనే ఏమీ తెలియకుండా ఇంత చేసాం. ఇప్పుడు వచ్చాక చాలా తెలుసుకున్నాం. మీకు బిగ్ బాస్లో ఒక అవకాశం ఏముండే, మేమేంటని చూపిస్తాం. మేము వస్తాక రెడీగా ఉన్నామండి. మీరు ఇస్తాక రెడీగా ఉన్నారా?
ఒక్కళ్ళు వెళ్తారా, ఇద్దరు వెళ్తారా?
అంటే ఇద్దరిని రమ్మంటే హ్యాపీ, ఒక్కరిని రమ్మని వెళ్తాక సిద్ధంగా ఉన్నానండి.
మీరు ఒకవేళ మిమ్మల్ని ఒక్కళ్ళని రమ్మంటే?
నేనైతే ఆలోచించాలండి. ఆయనైతే ఎళ్తారండి.
<laughs> ఎందుకలా?
<laughs>
ఇద్దరికి ఈక్వల్ ఫేమ్ ఉంది కదా.
అంటే నేను కొంచెం ఎళ్లి ఒక్కదాన్నయితే ఉండలేనండి.
ఓకే, మీ ఆయన ఉండాలి పక్క.
అది. ఆ! అవునండి.
ఓకే.
నేను ఏదైనా చెప్తుంటే ఓపాలండి ఇలాగా.
<laughs>
<laughs> ఓకే, అలా ఊపుకుంటూ బతికేస్తున్నారు మీరు. మంచిగా యూట్యూబ్ పెట్టేశారు, సంపాదన కూడా స్టార్ట్ అయిపోయింది.
కానీ ఈ అమ్మాయి వల్ల చాలా మంచి పేరు వచ్చిందండి నాకు. అంటే నేను ఎంత చేసినా నాకు అంత పేరు రాలేదు కానండి, ఆ ఒక స్టెప్ యావత్ ప్రపంచాన్ని ఊపేసిందండి. రాదు అసలు అమ్మాయికి డ్యాన్స్ రాదండి, ఒక డైలాగ్ చెప్తూ రాదు, ఎక్స్ప్రెషన్ ఇస్తాం కూడా రాదండి. అటువంటిది ఏదో నాకు ఏదో వచ్చు, నేను చేస్తుంటే ఎలగలగ అనుకుందండి. అది ఒక ట్రెండింగ్ అయింది.
అవును.
అలా స్టెప్ జగపతి బాబు గారు చేశారండి, తర్వాత డి పండు గారు చేశారు, సుధీర్ గారు, శేఖర్ మాస్టరు, ఇటువంటి బడాబాబులు చేశారండి.
అవును.
అందరూ ఏ షోలో చూసినా కార్తీక దీపంలో కూడా నక్కిలీసు గొలుసుని వాడారండి.
<chuckles>
అవును.
ఇంతవరకు ఏ పాటని కూడా ఏ సీరియల్లో వాడలే, ప్రతి సీరియల్లో ఆ పాట వాడారండి.
అవును.
అంత ట్రెండింగ్ అమ్మాయి వల్లే వచ్చింది, ఆ స్టెప్ వల్ల.
మీరు అదే అనుకుంటున్నారా, మీ వల్ల వచ్చింది అనుకుంటున్నారా?
ఇద్దరం చేసాం కదండీ!
ఇద్దరు వల్ల.
ఇద్దరం.
అయితే ఆ వీడియోలన్నీ మీరు చెప్తున్నప్పుడు సరే మీ బాధ కూడా కనిపిస్తుంది ఒక రకంగా, కానీ అది పెద్దవాళ్ళు చూస్తారు అన్న రెస్పెక్ట్ కూడా లేకుండా మీరు డైరెక్ట్ అన్నారు కదా, ఏం చేస్తున్నారు, చెత్త వాళ్ళని వేస్తున్నారు, చెత్త వాళ్ళకి బిగ్ బాస్ లో అవకాశం ఇస్తున్నారని. మరి పోయిన వాళ్ళు బాధపడతారు కదా చెత్త వాళ్ళు అంటే.
అంటే వాళ్ళు అలాగని లేదండి. ఇప్పుడు వాళ్ళలాగానే మాకు కూడా ఫేమ్ ఉంది కదండి, మమ్మల్ని కూడా తీసుకోండి.
మా టాలెంట్ని కూడా చూడండి అని చెప్పాం.
చెత్త వాళ్ళు అనలేదండి. తెలియనోళ్ళని పెడుతున్నారు కదండీ!
అవును.
కొంచెం యూట్యూబు, ఇన్‌స్టాగ్రామ్ ఇయన్నీ తెలిసినున్నోళ్ళు ఉంటారు కదండీ! మమ్మల్ని కూడా పెట్టండి, అర్థం చేసుకోండి అని చెప్పామండి.
మాకు కూడా కొద్దిగా గొప్ప ఫాలోయింగ్ ఉంది కదండి, దాన్ని చూసి మీకు అవకాశం ఇవ్వండి అని చెప్పాం.
అంతేగాని ఇంకా
అయితే బిగ్ బాస్కి వెళ్ళాలంటే ఓన్లీ ఫాలోయింగ్ ఉంటే సరిపోతుంది అనుకుంటున్నారా? ఏమైనా టాలెంట్ కూడా ఉండాలా?
ఉండాలండి, టాలెంట్ కూడా ఉండాలి.
ఎందుకంటే ఇప్పుడు వెళ్ళిన తర్వాత రకరకాల గేమ్స్ అన్నీ ఉంటాయి, అది ఆడే స్టామినా ఉండాలి.
అవును.
కొన్ని మనకి చదువుకి సంబంధించినవి కూడా ఉంటాయి, అవి ఇంగ్లీష్లో రాయాలి, చూసారు కదా, స్పెల్లింగ్స్ రాయాలి, అన్నీ ఉండాలి కదా.
అవునవును,
మరి ఓన్లీ ఒక ఫేమ్ ఉంటే వెళ్ళి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు బిగ్ బాస్లో?
అది ఒకవేళ అవకాశం ఇస్తే చూపిస్తామండి, చెప్పం. అంటే చేసేవాడు ఎవడో కూడా ముందు చెప్పరండి, ఇళ్ళకి చూపిస్తాడు ఆయన టాలెంట్ ఏంటి.
ఓకే. ఎలాంటి ఎంటర్టైన్మెంట్ ఇస్తారు పోనీ అది చెప్పండి.
అందరూ హ్యాపీగా నవ్వుకునేలాగా, అబ్బా ఇటువంటి ఎంటర్టైన్మెంట్ కావాలి మాకు, ప్రజలందరూ అనుకునేలాగా చేస్తామండి.
సో ఈసారి వెళ్ళాలనుకుంటున్నారు.
అవకాశం ఇస్తే వెళ్తామండి, ఇవ్వకపోయినా ఇబ్బంది లేదు, మా పని మేము చేసుకుంటాం. ఊర్లో వ్యవసాయం ఉందండి, వారం రోజులు అక్కడ వ్యవసాయం చేసుకుని 20 రోజులు ఇక్కడికి వచ్చి షూటింగ్లు చేసుకుంటానండి. వ్యవసాయం ఎప్పుడు మానలేదండి, వ్యవసాయం చేసుకుంటాను, ఇక్కడికి వచ్చి వీడియోలు చేసుకుంటానండి.
ఓకే. ఇది కూడా బాగుందండి. మీ సైడ్ నుంచి మీరు మీకేం కావాలో మీకే క్వాలిటీ ఉందో చెప్పారు. మధ్యలో పల్లవి ప్రశాంత్ ఎందుకు వచ్చాడు ఆ వీడియోలో?
ఎప్పుడండి?
పల్లవి ప్రశాంత్ రైతు బిడ్డ అని చెప్పుకోము మేమని చెప్పేసి ఒక వర్డ్ అన్నారు మీరు వీడియోలో.
మరి మేము కూడా రైతులమే కదండి.
అవును.
ఇప్పుడు ఆయన రైతులే, నేను కూడా రైతునే కదండి.
అవును.
నేను కూడా 15 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసుకుంటున్నాను. కానీ నేను రైతునని ఎప్పుడు చెప్పుకోనండి.
అంటే పల్లవి ప్రశాంత్ చెప్పుకున్నాడని మీ బాధ, లేదా మీరు చెప్పుకోవట్లేదని బాధ?
లేదండి, అంటే ఆయన చెప్పుకున్నారని కాదు కానీ ఆ పల్లవి ప్రశాంత్ గారు అంటే నాకు చాలా ఇష్టం,
లేదండి. మా గురించి మేమే అనుకున్నామండి.
ఇష్టమా?
మంచి వ్యక్తి ఆయన.
ఓకే.
అంటే ఎవరిని ఉద్దేశించి అనలేదండి, కానీ నేను రైతులను ఎప్పుడు చెప్పుకోనని అని చెప్పాను.
ఇంతకీ పల్లవి ప్రశాంత్ వెళ్ళాడు కదా, ఇద్దరు చెప్పండి దీనిపైన ఒపీనియన్. నిజంగా తను తనని తీసుకెళ్ళి అంత స్థాయి ఇచ్చి అంతలో ఒక కప్ ఇచ్చి గెలిపించారు కదా, అందరూ కూడా జనాలే గెలిపించారు, ఓటేసింది జనాలు కాబట్టి నిలబెట్టుకున్నాడా?
అవునండి.
అది నిలబెట్టుకోలేదండి, నేను అనుకుంటామైతే నిలబెట్టుకోలేదు.
ఏ విషయంలో అనుకుంటున్నారు?
అంటే ఆయన బయటకు వచ్చేటప్పుడు వీడియో చూశానండి నేను. పోలీసు వారు ఇక్కడ ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ అవుద్ది, మీరు ఇటు వెళ్ళొద్దండి, బ్యాక్ సైడ్ నుంచి వెనకాల నుంచి వెళ్ళిపోండి అంటే ఆయన నేను నెగ్గాను, నేను దొరలాగానే ఇటు వెళ్తానని చెప్పేసి ఆ పోలీసు వారి మాట కూడా వినకుండా అటే వచ్చారండి. అక్కడ చాలా రిస్క్ అయింది. ఆ బస్సు అద్దాలు పగలగొట్టారు, కారు అద్దాలు పగలగొట్టారు, దగ్గర దగ్గరగా 9, 10 కేసులు పెట్టారండి.
అవును.
ఆ పోలీసు వారి మాటని వెనక్కి వెళ్ళిపోతే ఏ ప్రాబ్లం లేకపోను
ఇలాగ బావుండు.
అవును.
అనుకుంటున్నానండి.
సో ఒక్క విషయంలో మైనస్ అయ్యి తర్వాత పాపం జైళ్ళ చుట్టూ అంత పోలీస్
హ్మ్.
మరి ఇప్పుడు
అవునండి.
స్టేషన్ల చుట్టూ.
ఇబ్బంది.
మంచి ఆయనండి, నెగ్గాడు, కప్పు కొట్టాడు, చక్కగా హ్యాపీగా వచ్చాడు. అక్కడ పోలీసు వారి మాట కూడా వినాలండి. వింటే కొంచెం
ఇని ఎనక నుంచెళ్తే ఏ గొడవ లేకపోతుందండి.
ఆ నెగ్గిన దానికి ఒక ఫలితం ఉండు.
అవును.
కానీ నెగ్గాడు, బయటకు వచ్చి ఆ పోలీసు కేసుల్లోనే కట్టలేదు, రోజు వెళ్ళి సంతకం పెట్టి వస్తాం. మరి మాకు కూడా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు కష్టపడ్డారు, నెగ్గారు పాపం, ఆయనకు ఫలితం లేకుండా లేదు కదండి.
అవును. అవును.
దాన్ని కొంచెం నేను బాధపడ్డానండి. ఆ చిన్న మిస్టేక్ లేకుండా చెప్పి ఆ పోలీసు వారు చెప్పిన దాంట్లో వెనక్కి నుంచి వెళ్ళిపోతే ఏ ప్రాబ్లం లేకపోనండి.
అవును. ఇంకా అందరూ హ్యాపీగా ఫీల్
ఇప్పుడు కొంచెం మరి ఆయనకు ఇప్పుడు ఒక నెగ్గారండి, 90 రోజులు ఉన్నారు అందులో.
అవును.
ఆ కష్టానికి ఫలితంగా కప్పించుకుని వచ్చారు. ఇంటికి వెళ్ళిపోతే చాలా హ్యాపీ అయిపోయానండి. కానీ అక్కడ పోలీస్ స్టేషన్ గొడవలు, ఇప్పుడు ఇవాళ ఒక కేసు పెట్టారు అనుకోండి, 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు రోజు ఇల్లు కనపడాలండి.
అవును.
అది మరి ఎంత బాధ అండి అని నాకు కొంచెం బాధ వేసిందండి ఆ విషయంలో.
మీకు సేమ్ ఫీలింగా?
అవునండి.
సో బాధేసింది మీకు కూడా.
బాధేసిందండి.
ఆ ఎనకాల నుంచి వెళ్తేమైతే గొడవ లేకపోతుంది కదండీ! పాపము ఎదురుగుండా ఎళ్లారు
హ్మ్.
అంటే గెలిచిన దానికి ఫలితం లేకుండా పోయిందని నేను ఫీల్ అయ్యానండి.
అననేసి కొంచెం. హ్మ్.
అయితే ఒక కష్టపడి వాళ్ళకి ఆ కష్టం విలువ తెలుస్తుందండి.
హ్మ్. అవును.
90 రోజులు ఉన్నారండి ఆయన, దానికి కొంచెం ఫలితం లేకుండా పోయింది అని నా ఫీలింగ్ అండి.
హ్మ్.